హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే నెయ్యి బెల్లంతో తయారు చేసిన రవ్వ లడ్డూలు అండి.
ఇప్పుడు
ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని 2 స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత పావు కప్పు వరకు జీడిపప్పులు వేసేసుకొని వేయించుకోవాలండి దోరగాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ జీడిపప్పుల్ని 1 నిమిషం పాటు వేయించుకోవాలండి. జీడిపప్పులు కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే అప్పుడు కిస్మిస్లు వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తీసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేస్తున్నానండి. బొంబాయి రవ్వని వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బొంబాయి రవ్వని ఒక 5 నిమిషాల పాటు గరిటెతో కలుపుకుంటూ కొంచెం గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ రవ్వ వేగినట్టు మనకి ఎలా అర్థమవుతుందంటే ఈ రవ్వ వేగిన తర్వాత మంచి వాసన వస్తుందండి. అప్పుడే రవ్వ వేగినట్టు అర్థం అన్నమాట. ఇదిగోండి, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఈ రవ్వలోకి ఒక కప్పు నిండా పచ్చి కొబ్బరి పొడి వేసుకోవాలండి. ఈ కొబ్బరిని వేసుకున్న తర్వాత ఈ కొబ్బరిని కూడా ఒక 5 నిమిషాల పాటు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ రెండు కలిపి గోధుమ రంగులో వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ రవ్వని కొబ్బరిని ఎంత బాగా వేయిస్తామో లడ్డు రుచి అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇదిగోండి, ఇక్కడ రెండు గోధుమ కలర్లోకి వచ్చేసాయి కదా. నేను ఒక బౌల్లోకి పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో 3/4 కప్పు వరకు బెల్లం వేస్తున్నాను. అలాగే 2 స్పూన్ల వరకు నీళ్లు పోసుకుంటున్నాను. మీరు ఈ బెల్లం బదులు పంచదార కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలండి. దీనికి పాకం పట్టాల్సిన అవసరమే లేదు, జస్ట్ కరిగితే సరిపోతుందండి బెల్లం అనేది. ఇదిగోండి, ఇక్కడ కరిగిపోయింది చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక స్ట్రైనర్ తీసేసుకొని ఈ రవ్వలోకి ఈ బెల్లం పాకాన్ని వడపోసుకోవాలండి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, బెల్లం పాకం పోసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసేసుకొని ఈ బెల్లం పాకంలో రవ్వ మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. డైరెక్ట్గా చేతితో కలిపేసారంటే చేయి కాలుతుంది, ఎందుకంటే బెల్లం పాకం వేడిగా ఉందండి. ఒక 5 నిమిషాల పాటు స్పూన్తో కలుపుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పుల కిస్మిస్లు వేసేసుకొని స్పూన్తో ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత స్పూన్ తీసేసి ఇప్పుడు చేత్తో కొంచెంగా రవ్వ తీసేసుకొని లడ్డూలా చుట్టేసుకోవాలండి. మీకు లడ్డూ చుట్టేటప్పుడు పొడి పొడిగా వచ్చిందనుకోండి, అప్పుడు ఈ రవ్వలోకి కాచి చల్లార్చుకున్న పాలు 4-3 స్పూన్ల వరకు పోసుకొని అప్పుడు లడ్డూలా చుట్టుకోండి, చక్కగా వస్తాయి. ఇదిగోండి, నేనైతే లడ్డూ చుట్టేసాను కదా, నేనైతే అసలు పాలు కలపలేదండి, నాకు కరెక్ట్ కన్సిస్టెన్సీ సరిపోయింది బెల్లం పాకం అనేది. ఇదిగోండి, రెండవ లడ్డు కూడా మీకు చుట్టి చూపిస్తున్నాను చూడండి, చక్కగా గుండ్రంగా వచ్చాయి కదండి. మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో లడ్డూలను చుట్టుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ రవ్వ లడ్డూల్ని ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ లేదా ప్రసాదంగా పెట్టాలనుకున్నప్పుడు ఇలా బెల్లంతో రవ్వ లడ్డూలు చేశారంటే చాలా రుచిగా ఉంటాయండి. అప్పటికప్పుడు ఒక 10 నిమిషాల్లో ఈ లడ్డూల్ని చేసేయచ్చు. ఇదిగోండి, అన్ని లడ్డూల్ని చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వింగ్ చేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో బెల్లం, నెయ్యి, రవ్వతో ఇలా రవ్వ లడ్డూలు చేసి చూడండి. ఒక లడ్డు తిన్న తర్వాత మరొక లడ్డు వెంటనే తినేస్తారండి, అంత రుచిగా ఉంటాయన్నమాట. అవి కూడా బాగా వస్తాయండి. ఇవి వారం రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇదిగోండి, ఒక లడ్డు తీసి చూపిస్తున్నాను చూడండి, మీకు చాలా ఈజీగా తునిగిపోతుంది అనమాట.
చూసారా, చూడడానికి చాలా బాగున్నాయండి, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. మీరు ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ బటన్ ఉంటుంది కదండి, అదొకసారి యాక్టివేట్ చేశారంటే నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.